దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక శుభాలు వందనాలు తెలియజేస్తూ నేటి అనుదిన ధ్యాన కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యిర్మీయా గ్రంథము యాభైవ అధ్యాయము ముప్పై మూడో వచనం నుండి నలభై ఆరో వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా మీ నిమిత్త మీ నిమిత్తమై నేను నలభై నాలుగు నుండి నలభై ఆరు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిన మరోసారి మీ ప్రభు పేరట మనం చేస్తున్నాను. ముందుగా వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. వాక్యం చదువుకుందాం. చిరకాల నివాసము పట్టుకున్న వలనని శత్రువులు యొర్దాను ప్రవాహములో నుండి సింహము వలె వచ్చుచున్నారు. నిమిషములోనే నేను వారిని దాని యొద్ద నుండి తొలివేయుదును. నేనెవరిని ఏర్పరుతునో దానిని వారిని దాని మీద నియమించెదను. నన్ను పోలి ఉన్న వాడెవడు? నన్ను ఆక్షేపణ చేయువాడేడి? నన్ను ఎదిరింపగల కాపరి ఏడి? బబులోనును గూర్చి యెహోవా చేసిన ఆలోచన వినుడి. కల్దీయుల దేశమును గూర్చి ఆయన ఉద్దేశించినది వినుడి. నిశ్చయముగా మందలోని అల్పులైన వారిని వారు లాగుదురు. నిశ్చయంగా వారిని బట్టి వారి నివాస స్థలము విస్మయమందును. బబులోను పట్టణమందున్న సమాచారము విని బబులోను కంపించుచున్నది. జనములలో అంగలార్పు వినబడుచున్నది. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం అంతా మనం చదివిన తర్వాత దినం కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము శక్తివంతమైన విమోచకుడు. శక్తివంతమైన విమోచకుడు, మైటీ రిడీమర్ అనేటువంటి అంశమును ఆధారం చేసుకుని నేటి యొక్క పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేసినట్లయితే, యూదా ప్రజలను బబులోను చేతిలో నుండి రక్షిస్తానని దేవుడు చెప్పాడు. బబులోను వారు యూదా ప్రజలకు చేసిన ప్రతిదానికి దేవుడు కూడా తిరిగి వారికి చెల్లిస్తాడు అనేది రాయబడిన సందర్భం. ప్రియులారా, యూదా ప్రజలకు శాంతి ప్రారంభమవుతుంది, కానీ బబులోను దేశంలో మళ్ళీ విశ్రాంతి ఉండదు అనేటువంటి మాట. ప్రతిదీ దాని పనితీరును కోల్పోతుంది, పనికిరానిదిగా మారిపోతుంది. ఎందుకనగా దేవుని విడిచిపెట్టి తమ సొంత శక్తిపై ఆధారపడిన కారణం చేత. బబులోను కొట్టడానికి వచ్చిన సైన్యము శక్తివంతమైనది మరియు క్రూరమైనటువంటిది.
ఇది శక్తి లేని తప్పుడు విగ్రహాలను పూజించడం వలన కలిగినటువంటి ఫలితంగా మనం చూడవచ్చు. కనుక ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు ఎవరు అన్న సంగతి మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ముప్పై మూడు నుండి ముప్పై నాలుగు వచనాల ఆధారంగా పీడితుల నిట్టూర్పులను దేవుడు విస్మరించడు. అనగా బలహీనపరచబడేటువంటి వారిని, ఇబ్బందులు ఉన్నటువంటి వారిని దేవుడు ఎప్పుడు విస్మరించే దేవుడు కాదు. బలవంతుల చేత దోపిడీ చేయబడేటువంటి వారి మూలుగులను దేవుడు వింటాడు. అలాగే ప్రతి అన్యాయాన్ని ఆయన సరిదిద్దే దేవుడు అయి ఉన్నాడు. కనుక లోకంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి మానవులంగా మనం గుండెలు బాదుకోవడం అనేటువంటి పరిస్థితి కంటే ప్రియులారా, అంతకంటే మనం ఏం చేయలేకపోతాం. కనుక న్యాయాన్ని అన్యాయంగా చేసేటువంటి ఈ లోకంలో ప్రియులారా, న్యాయాన్ని న్యాయంగా తీర్చిదిద్దేటువంటి దేవుడు మన పక్షాన ఉండగా తప్పకుండా మన విజయము సాధిస్తాం ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి ఒక శక్తివంతమైనటువంటి విమోచకుడు దేవుడు అతన్ని మనకు పరిచయం చేస్తూ ప్రధానంగా నిజముగా ఈ లోకంలో అన్యాయం చేతుల నుండి రక్షించేటువంటి దేవుడుగా మనకు తను తాను జ్ఞాపకం చేస్తున్నాడు ఈ భాగంలో ప్రియులారా. కనుక ఇందులో దేవుడు మనకు నేర్పేటువంటి పాఠము ప్రధానంగా ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది వచనాలను ఆధారం చేసుకుంటే, బబులోను ప్రగల్భాలు పలికినవన్నీ దేవుని ఖడ్గం క్రింద నలిగిపోయాయి. వారి సైనిక బలము, వారి జ్ఞానము, వారి ఆర్థిక శక్తి, అలాగే సహజ పర్యావరణం అన్నటువంటి పరిస్థితులు కూడా. కనుక వారు సేవించేటువంటి దేవుళ్ళు కూడా కత్తికి బలి అయిపోయారు. ప్రియులారా, నిజమైన దేవుని వదిలిపెట్టి అబద్ధాన్ని దేవుళ్ళుగా ఎంచుకున్నటువంటి ఆ పరిస్థితులు ప్రియులారా, వారిపై వచ్చినటువంటి శిక్షను మనం ఈ రోజున ఈ పాఠంలో నుండి జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. కనుక నేటి పాఠ్య భాగాన్ని మన జీవితానికి అన్వయింపుగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, మీరు గొప్పగా చెప్పుకునేది ఏదైనా ఉందా అని ఈ ప్రశ్న మనం జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ జీవితంలో నీవు గొప్పవిగా చెప్పుకునేటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా? ఏది ఏమైనా అది మనలను అహంకారాన్ని గురి చేసేటువంటి ప్రమాదం ఉన్నది. కనుక దానిని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోగలిగేటువంటి ఒక దాస్య సాధనంగా చేయడమే ఒక ఉత్తమమైనటువంటి మార్గంగా నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఒక శక్తివంతమైన విమోచకుడు మనకు అనుగ్రహించబడ్డాడు. కనుక లోకంలో ఎవరైతే అన్యాయస్తుల చేత పీడించబడి, ఇబ్బంది పరచబడి కష్టకాలంలో అలాంటి వారిని విడిపించడానికి కొరకే ప్రభు వచ్చిన సంగతి ఈ రోజున మనకు ఈ పాఠము జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ఈ రోజున మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే శక్తివంతమైనటువంటి విమోచకుడుగా మనకు వాక్యం ద్వారా బయలుపరచబడుతున్నాడు. ఆయన ద్వారా మాత్రమే మనం విమోచించబడతాం, అనగా రక్షించబడతాం ప్రియులారా. కనుక రక్షణ దేవుని ఆధీనం, అది మానవుడు తన సొంత ప్రయత్నం ద్వారా సంపాదించుకునేటువంటి ప్రయత్నము కాదని మన వాక్యములో గమనిస్తున్నాం ప్రియులారా.
కనుక మానవ సంబంధమైన సత్క్రియల ద్వారా రక్షణ పొందాలని ఆశించేటువంటి ప్రజలకు దేవుని వాక్యం చెప్పేటువంటి సత్యము, మనము సత్క్రియల చేత రక్షించబడలేదు, రక్షించబడలేము, కానీ సత్క్రియలు చేయుట కొరకే రక్షించబడ్డామని నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుండగా ఒక శక్తివంతమైనటువంటి విమోచకుడు మనకు అనుగ్రహించబడ్డాడు. ఆయన ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారి పాపములు క్షమించబడి వారికి విమోచన కలుగుతుందని నేటి పాఠ్యభాగం ద్వారా మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. కనుక ఇందులో నుండి ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ప్రియులారా, మన జీవితాన్ని మరొకసారి అంకితం చేసుకుందాం. నిజమే, ఆయనొక్కడే శక్తివంతమైనటువంటి రక్షకుడై ఉన్నాడు, విమోచకుడై ఉన్నాడు ప్రియులారా. కనుక మనలను మనము ఎన్నడూ రక్షించుకోలేము ఏ మంచి కార్యం ద్వారా కూడా. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారి పాపాలు క్షమించబడి వారికి నరకము తప్పించబడి పరలోక రాజ్యం దొరుకుతుందన్నటువంటి సత్యాన్ని ప్రియులారా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుండగా రండి, ఆ ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు మనము చేసుకుందాం. ప్రియమైన దేవా, ఈ ప్రపంచంలో నేను కలిగి ఉన్న ప్రతి దానిని మీకోసము మంచి పనుల కోసం సాధనంగా నా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు కొరకు ఉపయోగించుకోవడానికి నాకు సహాయము చేయమని మా ప్రియ ప్రభు అయిన క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు ఒక శక్తివంతమైన విమోచకుడిగా మన కొరకు అనుగ్రహించబడ్డాడు. కేవలము ఆయన ద్వారా, ఆయనను బట్టి, ఆయన చేత, ఆయన యందు మాత్రమే ప్రియులారా మనకు రక్షణ కలుగుతుందని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉండగా ఆ ప్రభు యేసుక్రీస్తుకు మనల్ని మనము అంకితము చేసుకొని ఆ గొప్ప రక్షణ పొంది, విడుదల పొంది ఆ విమోచకుడు ఇచ్చేటువంటి కార్యం మన జీవితంలో సాధకం చేసుకుందాం ప్రియులారా. కనుక ఈ రోజున దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా, నిజమే, బలవంతుల చేతుల్లో అన్యాయంగా శ్రమ పెట్టబడేటువంటి వారు ఎందరో ఉన్నారు భూమి మీద. కానీ ఒక విషయం మనం మర్చిపోద్దు ప్రియులారా, అందరికీ న్యాయం తీర్చేటువంటి దేవుడు తప్పకుండా ఉన్నాడు. ఆయన అందరినీ తప్పకుండా ఆదరించే దేవుడు ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఈరోజు మనకు వాక్యం జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా రండి, ఆ ప్రభు సన్నిధికి మనల్ని మనం మరొకసారి నూతనంగా అప్పగించుకుందాం. ప్రియులారా, అనుదిన ధ్యానాలు ఈ యేసుతో ఏకాంత సమయం అనేటువంటి ఈ క్వైట్ టైం క్యూటీ ద్వారా మీరు నిజంగా ఆత్మీయంగా మేలు పొందుతున్న వారైనట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేక మంది విశ్వాసాన్ని బలపరచగలిగేటువంటి ఈ అనుదిన ధ్యానాలు, యేసుతో ఏకాంత సమయం అనేటువంటి కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేసి వారందరి ఆత్మీయ మేలు కొరకు మీరు కూడా ఉపయోగపడవలసిందిగా మీ ప్రభు పేరట మరొకసారి జ్ఞాపకం చేస్తూ ముగింపులో సమయం తీసుకొని ఈ కార్యక్రమం పాల్పొందిన మీకు ప్రభు పేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ దీవించి తన మహిమ కొరకు నిలబెట్టి వాడుకొనుగా.